ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత ఎనిమిది అధ్యాయంలోని ఇరవై ఆరో శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో తెలిపినటువంటి ముఖ్య విషయములలో పొగ, రాత్రి, కృష్ణపక్షము, దక్షిణాయనము అనేవి గల అంధకార మార్గముల గుండా సకర్మయోగి సకామకర్మయోగి వెళుతూ ఉంటాడని, అతనికి జన్మ రాహిత్యము కలదని, మరలా జన్మించి తీరుతాడని చెప్పారు. కాబట్టి ఫలితాంశం ఏంటంటే ఆత్మజ్ఞానము పొంది ఊర్ధ్వ మార్గము జని పునరావృత్తి రహిత శాశ్వత పదవిని పొందుటయే యుక్తము. ఇక ఈరోజు తెలుసుకోబోయేటువంటి ఇరవై ఆరు శ్లోకములో ఈ పై విషయాల్ని స్పష్టీకరిస్తున్నారు. శుక్లకృష్ణే గతి హేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిమన్యయా వర్తతే పునః. శుక్లకృష్ణే శుక్లకృష్ణములనడు ఏతే గతి ఈ రెండు ప్రసిద్ధములైన మార్గములను జగతః జగత్తునకు శాశ్వతే మతే శాశ్వతములని తలంపబడుతున్నవి. ఏకయా అందుకం చేత అనావృత్యం పునర్జన్మ రాహిత్యమును యాతి పొందుతున్నాడు. అన్యయా మరి ఒక దాని చేత పునః మరల ఆవర్తతే జన్మమెత్తుతున్నాడు. ఈ శుక్ల కృష్ణ మార్గములు రెండును జగత్తునందు శాశ్వతముగా ఉండునవిగా తలంపబడుతున్నవి. అందు మొదటి దానిచే జన్మరాహిత్యము, రెండవ దానిచే మరలా జన్మమును మనుషుడు పొందుతున్నాడు. లోకములో రెండే రెండు మార్గములు కలవని, ఒకటి మనుషుని ఊర్ధ్వముగా కొనిపోననియు, మరి ఒకటి అధపతనము కలుగజేయననియు ఇక్కడ మనకు చెప్తున్నారు. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.